ఫ్రెండ్స్, ఈరోజు మనము మరొక అద్భుతమైన ఔషధ మొక్క గురించి మనం తెలుసుకుందాం. ప్రతిరోజు మనం ఎన్నో మొక్కలు చూస్తూ ఉంటాం. అయితే అరుదుగా కనిపిస్తూ ఉంటుంది ఈ మొక్క అన్నమాట. దీన్ని మీరు చూడంగానే గుర్తుపడతారు. దీన్నే కాడ జెముడు అంటారు లేదా kanchi jemudu అంటారు. శాస్త్రీయ నామం వచ్చేసి యుఫోర్బియా తిరుకల్లి అని అంటారు అనమాట. సంస్కృతంలో వచ్చేసి స్నుహి అంటారు. ఇంగ్లీష్లో అయితే పెన్సిల్ కాక్టస్ అంటారు కొంతమంది, లేదా మిల్క్ బుష్ అంటారు, లేదా పెన్సిల్ యుఫోర్బియా అని కూడా అంటారనమాట. అయితే ఇది ఒక బుష్ లాగా పెరుగుతుందన్నమాట, అంటే ఒక గుబురు పొదలాగా. ఇది సుమారు 12 మీటర్ల దాకా పెరిగే ఒక గుబురు లేదా పొద మొక్కగా చెప్పవచ్చు అనమాట. ఆకులు చాలా చిన్నవిగా ఉంటాయి అన్నమాట. మొక్క మొత్తం కాడలు కాడలుగా ఉంటుంది. ఈ కాడలను విరగ్గొడితే పాలు కారుతూ ఉంటాయి. ఈ పాలు చాలా ప్రమాదం, దాంట్లో ఎటువంటి సందేహం లేదనమాట. అదేవిధంగా కళ్ళల్లో పడకూడదు, కళ్ళు పోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి నేను మొక్క గురించి చెప్పే ముందే జాగ్రత్తలు చెప్పానన్నమాట. కాబట్టి ఈ మొక్కతో కొంచెం జాగ్రత్తగా ఉండండి అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ మొక్క చాలామంది ఇళ్లలో కూడా పెంచుకుంటూ ఉంటారు. అయితే తెలిసిన వారికి ఈ మొక్క ఒక గొప్ప అద్భుతమైన ఔషధ గుణాలు కలిగిన మొక్క. తెలియని వారికి ఇదొక భయంకరమైన మొక్క కూడా చెప్పవచ్చు. అంటే తెలియకపోతే అది వైద్యానికి వాడితే ప్రమాదం కూడా సంభవించవచ్చు అనమాట. కాబట్టి ఈ మొక్క యొక్క గుణగుణాలు చెప్తాను నేను ఈరోజు. అయితే మీకు ముందే చెప్పినట్టు ఇదిగో చూడండి, కాడను కనుక విరగ్గొడితే పాలు కారుతూ ఉంటాయి. ఈ పాలు చాలా ప్రమాదం, కళ్ళల్లో పడితే కళ్ళు కూడా పోతాయి అని చెప్పవచ్చు అనమాట. కాబట్టి ఈ మొక్కలో చాలా జాగ్రత్తగా ఉండాలి అనే విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరియు ఈ మొక్క విష పదార్థాలతో కూడి ఉంటుందన్నమాట. మొక్క పాలల్లో కూడా విష పదార్థాలు ఉంటాయి. చాలా దేశాల్లో దీన్ని అంటే వేటాడేవాళ్ళు, హంటర్స్ ఉంటారు కదా, వాళ్ళు మన దేశంలో హంటింగ్ అంటే నిషేధించడం జరిగింది. వేరే దేశాల్లో హంటింగ్ పర్మిషన్స్ కూడా ఉన్నాయి. ఆ దేశాల్లో ఏం చేస్తారంటే కొంతమంది ఆటవికులు అయి ఉండొచ్చు, లేదా హంటింగ్ సరదాగా చేసేవాళ్ళు అయి ఉండొచ్చు, తమ యొక్క బాణాలకి ఈ పాలు పోస్తారనమాట. దీంట్లో విషగుణాలు ఉండటం వల్ల వేటాడితే జంతువు వెంటనే పడిపోవటం అన్నది జరుగుద్దనమాట. కాబట్టి వాళ్ళ యొక్క బాణాలకి ఈ పాలు పూయటం కూడా జరుగుద్ది. అదేవిధంగా కొన్ని దేశాల్లో అయితే ఈ మొక్కను నలగొట్టి నీళ్ళల్లో వేస్తారు. ఎందుకనంటే చేపలను వేటాడటానికి కూడా కొన్ని దేశాల్లో ఈ విధంగా చేస్తూ ఉంటారనమాట. అయితే ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ మొక్కతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడానికి అన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఇది ఎంత విషపూరితమైనదిగా చెప్తున్నారు, దీని గురించి ఎందుకు చెప్తున్నారు అనే సందేహం మీకు వస్తుంది. మరి ఆ విషయం గురించి కూడా నేను మీకు చెప్తానన్నమాట.
ఉదాహరణకి పాము కనుక కరిచిందనుకోండి, దాంట్లో ఏముంటుంది? విషం ఉంటుంది. మరి ఆ విషం వల్ల ప్రమాదం సంభవిస్తుంది మనకి. కానీ పాము విషం నుంచి కూడా మందులు తయారు చేస్తారు అనే సంగతి నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అదేవిధంగా పొగాకు వాడటం వల్ల క్యాన్సర్ వస్తుందని కూడా అందరికీ తెలుసు. అయినా దాన్ని పండిస్తున్నారు. ఎందుకంటే దాని నుంచి కూడా కొన్ని మందులు తయారు చేస్తారు. ఈ విషయం కూడా మీకు తెలిసే ఉంటుంది. మరి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ మొక్కను కూడా ఇప్పుడు మీరు చూస్తున్న కాడజెముడు అనే మొక్కను కూడా కొన్ని దేశాల్లో విరివిగా పెంచుతూ ఉంటారు. ఎందుకోసం పెంచుతారు అంటే మందుల తయారీ అవసరాల కోసం. మరియు ఈ మొక్క దాని భాగాలు లేదా దీనిలోని పదార్థాలు దీని నుంచి తీయటానికి అంటే కొన్ని పదార్థాలు తీస్తారనమాట. ఆ పదార్థాల వల్ల ఔషధాలు తయారు చేస్తూ ఉంటారు. దానికోసమని వేర్వేరు దేశాల్లో, మన దేశంలో కాకపోయినా వేర్వేరు దేశాల్లో విపరీతంగా పెంచి, అంటే వ్యాపార సరళిలో పెంచుతూ ఉంటారనమాట. కాబట్టి ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి మనం ఈరోజు ఈ మొక్క గురించి తెలుసుకోవాలి. మరి ఈ మొక్క లేదా ఈ యొక్క మొక్క యొక్క పాలు లేదా కాండము, బెరడు, వేర్లు వీటి వల్ల ఏ ఏ జబ్బులు తగ్గుతాయండి అన్న విషయం గురించి మనం మాట్లాడుకుందాం. అంటే ముందే చెప్తున్నాను, ఈ మొక్కను మీరు వాడాల్సిన పని లేదు. అంటే బాగా అనుభవం ఉన్నారు మాత్రమే వాడుతూ ఉంటారు. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే దీనివల్ల కూడా కొన్ని జబ్బులు పోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు ప్రయత్నించమాకండి. ఎందుకంటే వైద్యుల సమక్షంలోనే ప్రయత్నించాలి తప్ప సొంతగా ప్రయత్నం చేయమాకండి. అయితే ఏ ఏ జబ్బులు పోతాయి అన్న విషయానికి వచ్చేద్దాం. దగ్గు, గొంతు నొప్పులు తగ్గించడానికి ఈ మొక్కను వాడతారు. అదేవిధంగా విరిగిన ఎముకలు అతికించడానికి కూడా ఈ మొక్కను అంటే ఈ కాడజముడిని ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా నొప్పులు, వాపులు తగ్గటానికి కూడా ఈ కాడజముడిని వాడతారు. శరీరం మీద గడ్డలు పగలటానికి, అంటే కొన్ని గడ్డలు పగలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి, దానికోసం కూడా ఈ మొక్క యొక్క పాలుని ఉపయోగిస్తూ ఉంటారు. ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే సెక్షువల్ డిసీజ్ అంటే సెక్స్ వ్యాధులు, అంటే ఉదాహరణకు చెప్పాలంటే గనేరియా లాంటి వ్యాధులకి ఇది అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. అదేవిధంగా పేగుల్లో ఉండే పురుగులను, క్రిములను తగ్గించడం కోసం లేదా చంపడానికి కోసం ఈ మొక్కని ఉపయోగిస్తూ ఉంటారు. అంతేవిధంగా తలనొప్పి తగ్గించుకోవటానికి, మూర్ఛ తగ్గించడానికి ఈ మొక్కను ఉపయోగిస్తూ ఉంటారు. ఉబ్బసం తగ్గించడానికి, మలబద్ధకం తగ్గించడానికి కూడా ఈ యొక్క మొక్కని వాడుతూ ఉంటారు. ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే పాము కాటుకి విరుగుడుగా కూడా ఈ మొక్కని ఉపయోగిస్తూ ఉంటారు.
ఉదాహరణకి చెప్పాలంటే ఫిలిప్పైన్స్లో చేపలు పట్టడానికి ఈ మొక్కను ఉపయోగిస్తారు. ఆఫ్రికాలో అయితే క్రిమికీటకాలను వికర్షించడానికి కూడా ఈ మొక్కను వాడుతూ ఉంటారు. కాంగోలో అయితే కొన్ని విష పదార్థాల తయారీకి ఈ మొక్కను వాడుతూ ఉంటారు. అంతేకాకుండా బొమ్మల తయారీలో ఈ మొక్కను చెక్కను వాడుతూ ఉంటారనమాట. ఇంకా ముఖ్యమైన విషయం చెప్పాలంటే మీకు గన్ పౌడర్ వాడకానికి అనువైన బొగ్గుని ఈ మొక్క ఇస్తుందన్నమాట. అయితే ప్రమాదం లేకుండా ఎలా వాడాలి అన్న ఒక రెండు విషయాలు కూడా మనం తెలుసుకోవచ్చు. ఈ మొక్క పాలుని మరియు నువ్వుల నూనెని కలిపి బాగా అంటే రంగరించి అది కాళ్ళ పగుళ్ళ మీద కనుక రాస్తే కాళ్ళ పగుళ్ళు వెంటనే తగ్గుముఖం పడతాయి. మరి కొంతమంది విపరీతమైన దగ్గుతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళ కోసం ఈ మొక్క ఎలా ఉపయోగపడుతుందంటే దీన్ని ఎండబెట్టి కాల్చి బూడిద చేసి ఆ బూడిదను తేనెతో కలిపి చప్పరిస్తూ ఉంటే దగ్గు కూడా అంటే చాలా కాలం నుంచి ఉన్న దగ్గులు కూడా తగ్గుతాయి అన్నమాట. అయితే చిన్నపిల్లలు కానీ గర్భిణీలు కానీ ఈ మొక్కను ఉపయోగించకూడదు అన్న సంగతి మరీ మరీ చెప్తున్నాను కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలి. దీని పాలను గనక పసుపుతో కలిపి ముద్దగా చేసి మొలలకి కట్టడం వల్ల అంటే ఈ యొక్క పదార్థాన్ని అంటే పసుపుని తర్వాత ఈ పాలుని కలిపి పేస్ట్లా చేసి మొలల మీద అప్లై చేయటం వల్ల బాహ్య మొలలు దాదాపు 10 రోజులు వాడితే తగ్గిపోతాయి అని చెప్పి చెప్పవచ్చు. కాబట్టి ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. కొన్ని మనకి తెలిసి వాడుకుంటూ ఉంటాం, లేదా కొన్ని తెలియకపోయినా ప్రయత్నిస్తూ ఉంటాం. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఏంటంటే తెలియని వారు ఈ మొక్కని ప్రయత్నం చేసి చూద్దాము అని అనుకోవద్దు. ఎందుకంటే ఇది వైద్యుల పర్యవేక్షణలోనే వాడవలసిన ఒక మొక్క. పాలతో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇదే మొక్క వల్ల ఇంకా మీకేమైనా సరే ఉపయోగాలు కనుక తెలిస్తే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలియని వారు తెలుసుకుంటారు. లేదా ఈ మొక్కతో జాగ్రత్తగా ఉండాలని ఏమైనా జాగ్రత్తలు మీకు తెలిసి ఉంటే అది కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలియని వారు తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క చెట్టు మీకు కనిపిస్తుంది కదా, ఇదిగో ఈ కాండము అంటే లావుగా ఉంది కదా, దీన్ని మన పాతకాలం మన ఇళ్లల్లో మజ్జిగ చేసుకునే స్తంభంగా తయారు చేసుకునే వాళ్ళు పెద్దవాళ్ళు. కాబట్టి ఈ మొక్కని ఆ విధంగా కూడా తెలిసిన వారు ఉపయోగిస్తూ ఉంటారు. ఇంకా ఈ మొక్క వల్ల లేదా ఈ కాండం వల్ల మీకు ఏదైనా ఉపయోగాలు తెలిస్తే తప్పకుండా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలియని వారు తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇది ప్రథమ చికిత్స లేక ప్రాథమిక చికిత్స, గృహ చికిత్స అన్న విషయం మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే తప్పనిసరిగా మీ ఫ్యామిలీ డాక్టర్ని సంప్రదించి ఆయన సలహా మేరకే వాడుతూ ఉండాలి. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని మీరు మొదటిసారి కనుక చూస్తూ ఉంటే మా tell me true ఛానల్తో సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆల్ అన్నది ఎనేబుల్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.